మిత్రులందరికీ స్వాగతం నా పేరు పద్మావతి వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు మనం వినబోయే కథ చాగంటి ప్రసాద్ గారు రచించిన సగము నివ్వెరపోయే ఒక మంచి కథను వినేద్దామండి లేచి బ్రష్ చేసుకోండి కాఫీ తాగుదురు గాని అంటూ మెల్లగా తట్టి లేపింది పార్వతి జాగ్రత్తగా పక్క మించి లేచాను అప్పటికే బాత్రూమ్ లో పేస్ట్ వేసిన బ్రష్ కూర్చోవడానికి స్టూలు బకెట్లో వేడి నీళ్లు సిద్ధం చేసి ఉంచింది పార్వతి నా పనులన్నీ చేసుకుని హాల్లో సోఫాలో కూర్చున్నా పవిట చెంగుతో వేడి కాఫీ గ్లాస్ని టీపాయ్ మీద పెట్టి దాన్ని నాకు దగ్గరగా జరిపింది కాఫీ నెమ్మదిగా తాగుతూ షూస్ పాలిష్ చేసుకుంటున్నా నా చిన్న కొడుకు శ్రీకర్ని చూశాను హాయ్ డాడ్ గుడ్ మార్నింగ్ అంటూ పలకరించాడు వాడు ఏరా పరీక్షలు ఎప్పటినుంచి న్యూస్ పేపర్ తీసుకుంటూ అడిగాను ఏప్రిల్లో ఉండొచ్చు డాడీ పదో తరగతి చదువుతున్నవాడు పళ్ళన్ని బయటపెట్టి నవ్వుతూ అన్నాడు నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇంట్లో ఒక్కడే ఉండి ఎటువంటి బెంగా భయము లేకుండా బుద్ధిగా చదువుకున్నాడు ఇంజనీరింగ్ చదువుతున్న పెద్ద కొడుకు కిరణ్ లేదు కాలేజీకి విన్నట్టున్నాడు ఆ రోజు నాకు గుండెల్లో నొప్పి వచ్చినప్పుడు సమయానికి అంబులెన్స్ రాకపోతే కిరణ్ నన్ను కారులో తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశాడు నేను కారు కొన్న కొత్తలో వాడు డ్రైవింగ్ నేర్చుకుంటానంటే ఇప్పుడే వద్దు అని వారించాను ఎదిగిన పిల్లాడు కారు డ్రైవింగ్ నేర్చుకుంటే మంచిదన్నది పార్వతి చొరవతో వాడు డ్రైవింగ్ నేర్చుకోబట్టి నేను బతికి పట్టగట్టాను మీ పిల్లలు ఆణిముచ్చని బంధువర్గం పొగుడుతూ ఉంటే నాకు గర్వంగా ఉంటుంది కానీ వాళ్ళిద్దరి పెంపకంలో పార్వతీదే మొదటి స్థానం నా పిల్లల్ని అని చెప్పుకోకూడదు కానీ వాళ్ళు చాలా క్రమశిక్షణలో బాధ్యతగా ఉంటారు బాయ్ డాడ్ పుస్తకాల బ్యాగు భుజాన వేసుకుని స్కూల్కి బయలుదేరాడు శ్రీకర్ చెమట పట్టిన ముఖాన్ని చెంగుతో తుడుచుకుంటూ ఓ బౌల్లో ఓట్స్ తెచ్చి నా ముందు పెట్టింది పార్వతి చూశాను ముఖం పైన చెదిరిన కుంకుమ రేఖ రెండు తెల్ల కలువల మధ్య కమిలిపోయిన ఎర్ర తామరలా ఉంది మనిషి బాగా చిక్కి వడిలిన మందారం మొక్కలా ఉంది కుక్కర్ కూత వినపడగానే మళ్ళీ వంటింట్లోకి వడివడిగా నడిచింది ఓట్స్ నెమ్మదిగా చెంచాతో తింటున్నాను నెల రోజుల క్రితం జరిగిన సంఘటనతో పాటు నాలో కలిగిన సందేహాల సముద్రపు కెరటం మళ్లీ ముంచెత్తటం మొదలై మనసు వ్యాకులతకు లోనైంది ఆ రోజు ఆఫీసు నుంచి ఇంటికి బయలుదేరాను నడుస్తూ గుండెల్లో బరువుగా అనిపించింది నడక భారమైంది ఆయాసంతో పాటు రొప్పు వచ్చి ఊపిరి తీయడం కష్టమైంది గుండెల్లో ఏదో ప్రాబ్లం అనిపించి బస్ స్టాప్ దగ్గర కూర్చున్నాను ఆయాసం కాస్త తగ్గిందనిపించింది ఇంటికి వెళ్ళాక పార్వతీకి చెబుదామని అనవసరంగా ఆమెను కంగారు పెట్టడం ఎందుకని చెప్పలేదు రేపొకసారి డాక్టర్కి చూపించుకుంటే సరే అనుకొని ఊరుకున్నాను కాని తెల్లవారుజామున హఠాత్తుగా గుండెల్లో భరించరాని నొప్పితో పాటు విపరీతంగా చెమటలు పోశాయి గుండె మొరాయిస్తుందని అర్థమైంది కంగారు పడుతూ పార్వతిని లేపి చెప్పాను నన్ను మెల్లగా కుర్చీలో కూర్చోబెట్టి నా నాలుగు కింద ఏదో మాత్ర పెట్టి చప్పరించండి వెంటనే కిరణ్ని లేపి కార్లో దగ్గరున్న హాస్పిటల్కి తీసుకెళ్లింది ఎమర్జెన్సీలో కొన్ని టెస్టులు చేసిన తర్వాత అటాక్ అని నిర్ధారించి ఐసీయూకి తరలించారు నాకు అవసరమైన ట్రీట్మెంటు అందే వరకు పార్వతి విశ్రమించలేదు కొంతమంది ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఆఫీసులో వాళ్ళకి ఫోన్లు చేసి జరిగింది వాళ్లకు తెలియపరిచింది మనం జాగ్రత్త పట్టం లేదు ఉన్నది ఉన్నట్టుగా ఖర్చు పెట్టేస్తున్నాం హఠాత్తు ఏదైనా అనారోగ్య సమస్య వస్తే మెడికల్ ఇన్సూరెన్స్ లేదు కనీస సేవింగ్స్ లేవు ఈ సిటీలో హాస్పిటల్కి వెళ్లవలసి వస్తే అయ్యే ఖర్చులు తట్టుకునే స్థాయి మనకు లేదు అని భయపడుతూ నా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని పరోక్షంగా చెప్పేది పార్వతి మనం ఇంకా చిన్నవాళ్లం భయపడే రోగాలు ఏమి రావులే అంటూ కొట్టిపారేసేవాణ్ణి కనీస వ్యాయామం లేని జీవనశైలి ఒళ్ళు వంచి నా నేను చేసుకొని మితిమీరిన బద్దకం వలన పొట్ట బరువు పెరిగి రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోయి గుండె మొరాయించింది ఇప్పుడు బాధపడి ఏం ప్రయోజనం ఉంది పరిస్థితి బైపాస్ వరకు వెళ్ళింది సర్జరీ అయ్యాక రూమ్ కి మార్చారు మొదటి రోజున నా చెల్లెలు సుజన పార్వతి తమ్ముడు అతని భార్య వచ్చి వెళ్లిపోయారు సుజన నాలుగు రోజులు పోయాక మళ్లీ చూడటానికి వచ్చింది తిరిగి వెళ్ళిపోతూ ఆ రోజు నిన్ను చూసి అందరం ఎంత కంగారు పడ్డామోరా మా ఎవ్వరికీ ఏడు బాగలేదు మీ బావగారు కూడా చాలా బాధపడ్డారు అదేం చోద్యమో మీ ఆవిడ కంట్లోంచి ఒక్క నిడ్చుక కారితే ఒట్టు అంటూ ముక్కు ముక్కుచీదుకుంటూ నాటకీయంగా ఆ మాటలు వినగానే నా ఆలోచన పరిపరి విధాలుగా పోయింది మనసు బాధగా మూలిగింది వెంటనే పార్వతిని చూడాలనిపించింది ఇంతలో తలుపు తెరుచుకొని రేపు మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తారట అంటూ పార్వతి వచ్చింది ఆమె కళ్ళల్లోకి చూస్తే ప్రయత్నం చేశాను అలసినట్టున్న ఆమె ప్రశాంతమైన కళ్ళల్లో ఎటువంటి భావాలు కనిపెట్టలేకపోయాను ఆ విశాలమైన కళ్ళను చూస్తే నేను పార్వతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను తన కళ్ళు ఎన్నో ఊసులు చెప్పేవి ఎన్నో మధుర భావాలు పలికేవి తన కళ్ళ నుండి ప్రవహించే ప్రేమ భావాల ప్రవాహాలను కొట్టుకుపోవడమే తెలుసు కన్నీళ్లు ఎప్పుడు చూడలేదు కాని ఇప్పుడున్న పరిస్థితి వేరే నేను అంత ప్రమాదంలో ఉన్నా తన కంట నీరు రాలేదా ఆమె కళ్ళు ఇంకిపోయాయా అంత రాయిలాంటి మనిషిని ఎక్కడా చూడలేదు బాబు అన్న సుజన మాటలు నా చెవుల్లో గింగురమంటున్నాయి ఎన్నెన్నో సందేహాల మబ్బుల మనసులో కమ్ముకున్నాయి ఇంతలో నాకు ఆపరేషన్ చేసిన డాక్టర్ వచ్చి చెక్ చేసి అంతా బాగుంది శశాంక్ గారు నెల రోజులు రెస్ట్ రెస్ట్ రాశాను మీ ఆఫీసులో సబ్మిట్ చేసుకోండి అన్నాడు డయటిషియన్ చేత నాకు ఎటువంటి డైట్ పెట్టాలో పార్వతికి చెప్పించాడు ఇంతలో నర్సు వచ్చి టాబ్లెట్స్ మింగించింది సందేహాలతో అలసిపోయిన మనస్సు నిద్రలోకి జారుకుంది కిరణ్ పార్వతి ఏం పాటలు పడ్డారో నాకు తెలియనివ్వకుండా డిశ్చార్జ్ బిల్లు చెల్లించి మర్నాడు ఇంటికి తీసుకొచ్చారు వాళ్ళు హాస్పిటల్ బిల్లు ఎలా చెల్లించారో అని నేను అడగలేకపోయాను కారణం హాస్పిటల్లో జాయిన్ అయ్యే సమయంలో ఒక్క రూపాయి కూడా నా జేబులో లేదు మరి పార్వతి బిల్లు ఎలా కట్టిందో మా చెల్లిచ్చిందా బావుమరది ఇచ్చాడా ఎవరిచ్చినా మళ్లీ తీర్చాలిగా వాళ్ళు కూడా చిన్న జీతగాళ్లే పీఎఫ్ లోన్ పెట్టి ఆ అప్పు తీర్చాలి ఆలోచిస్తూ ఉంటే బుర్ర వేడెక్కిపోతోంది నిస్సత్తువుగా మంచం మీద వాలిపోయాను భోజనం చేయండి అంటూ పార్వతి దగ్గరకు వచ్చి ప్లేట్లో రెండు పుల్కాలు బీరకాయ చప్పిడి కూర పెట్టింది అనాసక్తిగా నములుతూ తన కళ్ళల్లోకి మళ్లీ నా సందేహాల శరాలు సంధించాను బాధ బెంగ విచారము ఏదైనా కనపడుతుందేమోనని చూశాను నిర్మలంగా ఉన్నాయి తన కళ్ళు భావాతీతమైనది ఏదో తనలో కనిపిస్తోంది తెలుసన్న తెలుసున్న ఎవరికైనా కష్టం వస్తే తనకే ఆ కష్టం వచ్చినట్టు ఎంతో బాధపడేది తనకు తోచిన సలహా చెప్పడం అవసరమైతే ఫోన్ చేసి సాయం ఏదైనా కావాలా అని అడిగి మరీ సహాయం చేసే మంచి మనసు తన సొంతం కదా మరి నా విషయంలో ఏమిటి యంత్రంలా పనిచేసుకుపోతోంది స్పందన కనబడటం లేదు నా మీద ప్రేమ తగ్గిపోయిందా అలా అనుకోగానే గుండె బరువెక్కిపోయింది ఇంతలో పుస్తకాల బ్యాగ్ మోసుకుంటూ వచ్చి దాన్ని సోఫాలో పడేసి షూస్ విప్పుతూ రేపు స్కూల్కి పేరెంట్స్ని తీసుకురమ్మన్నారు డాడీ స్కూల్ టాపర్స్ పేరెంట్స్ ఒక్కళ్ళనే ఇన్వైట్ చేశారు అన్నాడు శ్రీకర్ మేమెందుకురా విసుక్కున్నా ఏమో మరి తెలియదన్నట్టుగా చేతులూపి బాత్రూంలోకి దూరాడు ఏదైనా ఇంపార్టెంట్ అవ్వచ్చు మీరు రాలేరు నేను వెళతాను మరి చెప్పి తన పనిలో పడిపోయింది పార్వతి తెల్లవారుజాం ఐదు గంటలు కావస్తోంది వంటింటి సామాను చప్పుళ్ళకు లేచాను తలారా స్నానం చేసిన పార్వతి వంటగదిలో కనపడింది నా చూపు దేవుడి గది వైపు మళ్ళింది మందిరాల్లో దీపం వెలిగించినట్టుంది దీపపు కాంతి పరావర్తనం తన పసుపు పచ్చ మేనిపై ప్రతిఫలిస్తోంది దేవదేవుడు చిరునవ్వులు నవ్వుతున్నట్టుగా కనిపించాడు పార్వతి పెద్దగా పూజలు చేయదు గాని క్రమం తప్పకుండా పూలతో దేవుణ్ణి అలంకరించి దీపం పెట్టి తన పనిలో నిమగ్నమవుతుంది మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ఒకసారి తలుచుకుంటే చాలు అంతా ఆయనే చూసుకుంటాడు అంటుంది చూపు పార్వతి మీదకు మళ్లించాను కట్టుకున్న పసుపు కాటం చీరలో మంచులో తడిసిన సింహాచలం సంపెంగలా ఉంది నుదుటి మీద ఉదయారుని బెంబంలా కుంకుమం బెరుస్తోంది శ్రీకా స్కూల్ ప్రోగ్రామ్స్కి వెళ్లాలని కాబోలు హడావిడి పడుతూ నా కోసం పెద్దాడి కోసం టిఫిను భోజనము సిద్ధం చేస్తున్నట్లుంది లేచారా బ్రష్ చేసుకోండి కాఫీ తాగుదురు గాని అంటూ వంటింట్లోంచి బయటకు వచ్చి చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది కాఫీ తాగుతుండగా వచ్చి మీకు టిఫిన్ చేసి బల్ల మీద పెట్టాను పక్కనే ట్యాబ్లెట్స్ పెట్టాను మర్చిపోకుండా వేసుకోండి స్కూల్ ప్రోగ్రాం అవ్వగానే వచ్చేస్తా అంటూ జాగ్రత్తలు చెప్పి స్కూల్కి వెళ్ళిపోయింది మళ్ళీ ఆలోచనల జడివాన మొదలైంది తింటున్న టిఫిన్ నోటికి రుచిగా అనిపించటం లేదు వచ్చిన వాళ్లతో తీవ్రంగా వచ్చిన గుండె నొప్పిని వెనువెంటనే హాస్పిటల్కి తీసుకువచ్చిన సంఘటన వర్ణించి చెప్పిందట కాని నేను ఏమైపోతానో అనే బాధ తన కళ్ళల్లో కనపడలేదట ఎందుకలా ప్రేమించి పెళ్లి చేసుకునే ముందు చేసిన వాగ్దానాలు నిలబెట్టుకోలేదన్నా అసంతృప్త ప్రతి ఆదివారం బయటకు తిప్పుతానన్నాను కానీ నా ఫ్రెండ్స్ తోనే జల్సాలు చేసుకున్నాను అది తప్ప ఏ ఒక్క ఆదివారము మాట నిలబెట్టుకోలేదు తనను పట్టించుకోలేదు ప్రతి నెల నాకు వచ్చే జీతం సరిపోదని వేణీళ్లకు చన్నీళ్ళు తోడులా తాను ఉద్యోగం చేస్తానని అంటే తప్పకుండా చేద్దు గాని అన్నాను కాని పెళ్లికి ముందు చేసిన వాగ్దానానికి తర్వాత నీళ్లు వదిలేశాను ఎందుకు పార్వతికి ఆర్థిక స్వతంత్రం పెరిగితే తన మాట వినదని తన పురుషాధిక్యత తగ్గిపోతుందనే భయంతోనేగా అప్పటికి చాలా సార్లు చెప్పి చూసింది ఏదో ఏదో ఒక వంక పెట్టి ఆమె ఆలోచనలను మొగ్గలోనే తుంచేశాను అందుకే పార్వతికి నా మీద ప్రేమ పోయిందా ఇంతకాలం నేను బాధ్యతారహితంగా ప్రవర్తించాననా అదే తన గుండెను బండరాయిగా మార్చిందా కేవలం పిల్లల కోసమే నాతో కలిసి ఉంటోందా తన దృష్టిలో నేను ఉన్నా పోయినా ఒకటేనా తల బద్దలైపోతోంది కాస్త కాఫీ తాగితేగాని తగ్గుతుందని లేచి కిచెన్ లోకి కలుపుకుందాం అనుకున్నాను స్టవ్ పక్కన ఫ్లాస్క్ కనపడింది ఓహో నా కోసం కాఫీ కూడా పెట్టుంచిందా వేడివేడి కాఫీ కప్పులో పోసుకున్నాను ఒక్కసారిగా నా కళ్ళు చిప్పెళ్ళాయి నాకు ఎప్పుడు ఏం కావాలో అనుక్షణం గమనించుకునే పార్వతిలో ఉన్నది కేవలం బాధ్యత మాత్రమేనా ప్రేమ కాదా బయట వాన మొదలైంది ఇంతలో కాలింగెలి మోగింది పార్వతి తడిసిన చీరలో లోపలికి వచ్చింది అయ్యో తడిసిపోయావా అంటూ లేచి తువ్వాలు తీసుకురాబోయాను పర్వాలేదు మీరు లేవకండి అంటూ తనే వెళ్లి తెచ్చుకుని తలదుడుచుకుంది స్కూల్ వాళ్ళు ఎందుకు రమ్మన్నారు అడిగాను టాప్ టెన్ లో ఉన్న వాళ్లకు మళ్ళీ విడిగా క్లాసులట ఎన్నింటికి స్కూల్ కి పంపాలో అలాంటి విషయాలన్నీ వివరాలు చెప్పారు అంటూ అయ్యో బాల్కనీలో బట్టలన్నీ తడిచిపోయాయే అంటూ వాటిని తీసుకువచ్చి హాల్లో ఆడబెట్టింది హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది రేపటి నుంచి మీ చేత చిన్న చిన్న ఎక్ససైజ్లు చేయించాలట హాస్పిటల్లోనే ఒక రిహేబిలిటేషన్ వింగ్ ఉందట అక్కడకు తీసుకురమ్మన్నారు బాబోయ్ చేయగలనా అంటూ భయపడుతూ గుండె తడుముకున్నాను ఆపరేషన్ అయ్యాక కొన్ని రోజుల తర్వాత తప్పనిసరిగా సింపుల్ ఎక్సర్సైజులు చేయడం మొదలు పెట్టాలట ఒక నెల రోజులు చేయిస్తారట తర్వాత మీ అంతట మీరే చేసుకోవాలట అప్పుడే డాక్టర్ గారు ఫాలో అప్ రివ్యూలో మీ కండిషన్ చెక్ చేస్తారట వెళ్ళక తప్పదు అనే ధైర్యం వచ్చేలా చెప్పి తన పనిలో నిమగ్నం అయిపోయింది ఇంటి పనికి తోడు నన్ను రోజు అక్కడకు తీసుకువెళ్లమనే భారం కూడా తోడయింది శారీరకంగా కూడ తీసుకుని ఆఫీస్ కు వెళ్లడం మొదలు పెట్టాను ఉన్న బరువు తగ్గడం వలన శరీరం గాలిలో హాయిగా తేలుతున్నట్టుగా ఉంది కాని మనసులో ఏదో వెలితి మనసులో మొలకెత్తిన సందేహపు విత్తు మొక్క రూపం దాల్చి రోజు రోజుకి ఎదుగుతోంది ఆఫీసులో పని త్వరగా అయిపోతుందని బాసుని పర్మిషన్ అడిగి ఇంటికి వచ్చేశాను వచ్చే దారిలో మల్లె పువ్వులు పార్వతీకి ఇష్టమైన హల్వా కొన్నాను పిల్లల పరీక్షలు అయిపోయాయి బయటికి వెళ్ళినట్టున్నారు అలికి లేదు పార్వతి తలార స్నానం చేసినట్లుంది ఫ్రెష్గా కనపడింది కాఫీ తెచ్చిచ్చింది నెమ్మదిగా తాగుతూ పార్వతీకేసి కన్నార్పకుండా చూస్తూ ఉన్నాను ఏమిటి అలా చూస్తున్నారు అడిగింది నవ్వుతూ కాఫీ కప్పు పక్కన పెట్టి తన చెయ్యి పట్టుకుని సోఫాలో పక్కన కూర్చోబెట్టుకున్నాను సారీ పారు నిన్ను ఎంతో ఇబ్బంది పెట్టాను కదూ అన్నాను ఉపోద్ఘాతంగా నాకు సారి చెప్పడం ఏంటి ఏమైంది మీకు సడన్ గా దేని గురించి అంది ప్రశ్నార్థకంగా మొహం పెట్టి హఠాత్తుగా ఆస్పత్రి పాలై నిన్ను పిల్లలను కంగారు పెట్టడం నా స్వయంకృతం కాదు అంటూ తన మొహంలో భావాలు వెతకడానికి ప్రయత్నించాను చాచా అలా అంటారేమిటి అనారోగ్యం చెప్పి వస్తుందా మీరు క్షేమంగా ఇంటికి వచ్చారు అదే చాలు అంటూ నేను తెచ్చిన పూలు జడలో తురుముకుంది పారు ఏమీ అనిపించలేదా నాకు ఏదైనా జరిగితే మీ పరిస్థితి ఏమవుతుందోనని భయం వేయలేదా అడిగాను తన చేతిని నా చేతిలోకి తీసుకుని ఎందుకు వేయలేదు మీరు గుండె నొప్పి అన్న వెంటనే నా గుండె జారిపోయింది అంతలో ఎప్పుడో మా మావయ్య సాట్రేట్ మాత్రలు ఇంట్లో ఉంచడం మంచిదని గుండెపోటు వస్తే అవి నాలుక కింద పెట్టుకుంటే హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి కాస్త టైం దొరుకుతుందని చెబితే ఆ మాత్రలు కొని ఇంట్లో పెట్టిన విషయం గుర్తొచ్చింది వెంటనే అవి మీకు ఇవ్వడం వలన కాస్త టైం దొరికింది ఆ రోజు హాస్పిటల్ స్ట్రెచ్చర్ మీద తీసుకువెళ్తున్నప్పుడు మీ గుండె ఎగిసెగిసి పడుతోంది ఊపిరి తీసుకోలేకపోతున్నారు మీకు వచ్చింది సివియర్ అటాక్ అని దగ్గర వాళ్ళందరికీ తెలియజేయమని డాక్టర్స్ చెప్పడంతో లోకం గిర్రున తిరిగినట్లయింది మెదడు ముద్దుబారిపోయింది కాసేపు ఏం చేయాలో తోచక కాలు చెయ్యి ఆడలేదు కానీ నేనే అధైర్యపడితే పిల్లల పరిస్థితి ఏమిటి వాళ్ళు ఎంత కంగారు పడతారు ధైర్యంగా నిలబడాలి అనుకుని మీకు ఏం జరగదని మనసుకు సర్ది చెప్పుకున్నాను మిమ్మల్ని చూడ్డానికి ఎంతమంది బంధువులు వచ్చినా పనులు మానుకొని వాళ్ళు మాత్రం ఎంతకాలం ఉండగలరు నేను ఏడుస్తూ కూర్చుంటే మాటలతో ఓదారుస్తారు కానీ ఎవరు మాత్రం ఏం సాయం చేయగలరు అందుకే కంటే నుండి ఒక్క నీటి చుక్క కూడా రాకుండా రాలనివ్వకుండా ఉగ్గబట్టుకొని నాకు నేనే ధైర్యం చెప్పుకున్నాను ఒక పక్క అందరూ మీరు బతికే ఛాన్స్ సగం సగం అని మాట్లాడుకుంటూ ఉంటే భయంతో గుండె జారిపోతున్నా ఏడుపు తన్నుకొస్తున్నా మీరు క్షేమంగా ఉంటారు అని ఒకటికి పదిసార్లు చెప్పుకొని గుండెను రాయి చేసుకున్నాను మీరు ఏమైనా జరిగి ఉంటే అన్న ఊహే నేను భరించలేనండి అసలు ఆలోచన దగ్గరకు రానివ్వలేదు అంటూ నన్ను గాఢంగా కౌగులించుకుని బావురుమంది ఎన్నో రోజులుగా పార్వతి తన గుండెల్లో దాచుకున్న దుఃఖం కన్నీళ్ల గంగా ప్రవాహంగా అవుతోంది నేను ప్రేమించిన కొన్నేళ్లుగా ఆహారము నేనెరిగిన పార్వతే కొన్నాళ్లుగా నన్ను మనస్తాపానికి గురి చేసింది పార్వతే నాకు ఇప్పుడు కొత్తగా కనిపిస్తోంది ఏమైపోయింది నా బుద్ధి ఎంత నెగిటివ్ ఆలోచించాను తన గురించి ఏడిస్తే ప్రేమ ఉన్నట్టు ధైర్యంగా నిలబడితే ప్రేమ లేనట్ట ఇదేనా నా తెలివి సంస్కారం అపరాధాభావం పశ్చాత్తాపం కలిగి నా మనసులోంచి చెత్తను కడిగేస్తూ ఉంటే కన్నీళ్లతో పార్వతిని చూస్తూ ఉండిపోయాను ఎలా ఉంది మిత్రులు ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ విలువైన కామెంట్స్ నాకు తెలపండి మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను Thank you. Namaste.